CTET results వచ్చేసాయి. సో ఎవరైతే అందులో క్వాలిఫై అయ్యారో అందరికీ హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా సీటెట్ ఏదైతే ఉందో దాంతో మనం సెంట్రల్ స్కూల్స్కు సీటెట్ ఎలిజిబిలిటీ కావాలనే విషయం మీకు తెలిసిందే. ముఖ్యంగా తీసుకుంటే సీటెట్ క్వాలిఫై అయినట్టయితే, ఒకవేళ ఎస్జిటి రాసిన మిత్రులు సీటెట్ రాసి క్వాలిఫై అయితే, సారీ డిఎడ్ మిత్రులు క్వాలిఫై అయితే మనకేంటంటే కేవీఎస్ కేంద్రీయ విద్యాలయ సంఘటనలో పిఆర్టీ ప్రైమరీ స్కూల్కు ఎలిజిబిలిటీ అవుతారు, పిఆర్టీ పోస్ట్కు ఎలిజిబిలిటీ అవుతారు. అదేవిధంగా మనకు బిఎడ్ మిత్రులైనట్టయితే సీటెట్ క్వాలిఫై అయినట్టయితే కేవీఎస్ కానీ ఎన్విఎస్ కానీ అన్నింటి లోపల మనకి ఏంటంటే మనకు టీజీటీ పోస్టులకు ఎలిజిబిలిటీ అనేది పేపర్ 2 క్వాలిఫై కావాలి. సో దయచేసి ఎవరైనా కనుక మనం సీటెట్ రాయకపోయినా తర్వాత దయచేసి ఇప్పుడు కమింగ్ అక్టోబర్లో మోస్ట్ ప్రాబబ్లీ వస్తుంది. ఇది జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ డిసెంబర్లో కూడా సీటెట్ ఉంటుంది. దయచేసి తప్పనిసరిగా అప్లై చేసుకోండి. ఖచ్చితంగా మనం క్వాలిఫై కావాలి. ప్రిపరేషన్ ఇప్పటికెళ్ళే ఉండాలి. నోటిఫికేషన్ వచ్చినాకనే ప్రిపేర్ అవుతామంటే మాత్రం ఇబ్బంది ఉంటుంది. సో అది ఇక్కడ రిజల్ట్స్ ఎట్లా వచ్చాయో చూద్దాం. చాలామంది అప్లై చేశారు ఇక్కడ ఈసారి. The results of 19th edition of central test eligibility test conducted by the Central Board of CBSE, Central Board of Secondary Education. So ఈ మధ్య దీనిలో కూడా అడిగారు, అంటే ఈ యొక్క టెట్ను సీటెట్ను ఎవరు కండక్ట్ చేస్తారు అంటే సిబిఎస్ఈ. ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్న చిన్న అంశాలు కూడా మనం కాషియస్గా ఉండాల్సిన విషయం మీకు తెలిసిందే. అదేవిధంగా టెట్ను మనకు ఎవరంటే మామూలుగా జనరల్గా మనం తీసుకుంటే ఎస్సీఈఆర్టీ వాళ్ళు జనరల్గా నిర్వహించడం అనేది జరుగుతుంది, వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఏదైనా ఇక్కడ సిబిఎస్ఈ వారు నిర్వహించిన విషయం మీకు తెలిసిందే. ఏదైనా ఇక్కడ result of 19th edition of central test eligibility test conducted by the CBSE 7th July 2024 has been declared. అంటే 7th July నాడు మనకు ఏవైతే నిర్వహించారో దానికి సంబంధించిన రిజల్ట్ డిక్లేర్ అయినట్టు ఇందులో ఇచ్చారు. సో 31/7 అంటే ఎంత చాలా ఫాస్ట్గా వచ్చాయో మనకు తెలుస్తుంది. The mark sheet and qualifying certificate of the candidates will also be uploaded in DigiLocker. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. ఎవరైతే క్వాలిఫై అయ్యారో తప్పనిసరిగా గతంలో క్వాలిఫై అయిన వాళ్ళైనా ఇప్పుడు క్వాలిఫై అయిన వాళ్ళైనా డిజిలాకర్ని డౌన్లోడ్ చేసుకోండి. దాని లోపల మీ యొక్క ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్ల ఆధారంగా చేసుకొని మీ తప్పనిసరిగా మీ యొక్క సీటెట్ సర్టిఫికెట్స్ను డౌన్లోడ్ చేసుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. క్వాలిఫై కావడం ఎంతెంతో ఆ డిజిలాకర్ యొక్క సర్టిఫికెట్స్ కూడా డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. రేపు కేవీఎస్ కానీ ఇంటర్వ్యూస్లో కానీ. అదేవిధంగా మనకు సీటెట్ క్వాలిఫై అయినట్టయితే ఆ మార్కులు కూడా ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ లోపల మనకు డిఎస్సి కూడా ఇస్తున్నారు, 20% వెయిటేజ్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఈవెన్ ఏపీలో కూడా అక్కడ కూడా రెసిడెన్షియల్ స్కూల్స్లో కూడా సీటెట్ ఎలిజిబిలిటీ ఇచ్చారు.
దయచేసి కొంచెం కాషియస్గా ఉండండి. The mark sheets and the qualifying certificates of the candidate will also be uploaded in DigiLocker shortly. తొందరలో పెట్టిన డిజిలాకర్లో పెడతామని చెప్తున్నారు. సో దయచేసి చెక్ చేసుకొని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. గతంలో కూడా CTET రాసి ఎవరైనా క్వాలిఫై అయిన వాళ్ళు ఒకవేళ CTET మీ అది డౌన్లోడ్ చేసుకోకపోతే ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు మార్క్ షీట్ కూడా ఇస్తున్నారు, అది కూడా దగ్గర పెట్టుకోండి. The candidates may download it by using their mobile number provided by them in their online application from CTET July 2024. So ఇక్కడ ఏమని చెప్తున్నారంటే మీ మొబైల్ నెంబర్ ఏదైతే అప్లికేషన్లో పెట్టారో దాన్ని ఎంట్రీ చేస్తే చాలు మీకు వస్తుందని చెప్తున్నారు. The details of CTET examination July 2024 results ఈ రకంగా ఉన్నాయని చెప్తున్నారు. పేపర్ 1లో అప్లై చేసింది దేశవ్యాప్తంగా 8,30,242, appeared candidates 6,78,707, almost 7 lakhs appear అయ్యారు. సో ఎంత క్వాలిఫై అయ్యారంటే మనకు చూస్తే 1,27,159 మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. అంటే CTET exam మున్పట్లాగా లేదు, ఇప్పుడు టఫ్ వస్తుందన్న విషయం తెలిసిందే మీకు. సో అదే రకంగా క్వాలిఫై కూడా పర్సంటేజ్ తక్కువ ఉన్నది ఇక్కడ మనకు. మొన్న ఈ దగ్గర ఇక్కడ చూసినప్పుడు టెట్ క్వాలిఫికేషన్ చాలా ఎక్కువ వచ్చిందన్న విషయం మీకు తెలిసిందే, దాదాపు 50 అబోవ్ వచ్చింది. కానీ ఇక్కడ మాత్రం CTETలో క్వాలిఫైయింగ్ క్యాండిడేట్స్ల సంఖ్య చాలా పర్సంటేజ్ లో ఉంది. దీనికి కారణం పేపర్ టఫ్ వస్తుంది. అంటే టఫ్ రావడం అనేది కాదు, ప్రిపరేషన్ అనేది మనం ఆ రకంగా ఉండాలి, ఉంటేనే మనం క్వాలిఫై అవుతాం. అదేవిధంగా పేపర్ 2 చూడండి, 16,99,000, ఆల్మోస్ట్ 17 lakhs apply చేస్తే రాసిన వాళ్ళు ఎంతమంది అంటే అపియర్డ్ క్యాండిడేట్ 14 lakhs. 14 lakhs రాస్తే ఎంతమంది వచ్చారు అంటే ఆల్మోస్ట్ 2,39,000 మాత్రమే క్వాలిఫై అయ్యారు. అంటే దీన్ని బట్టి చూస్తే పేపర్ అనేది CTET కూడా చాలా టఫ్నెస్ పెంచినట్టు తెలుస్తుంది. అంటే analytical questions, problem solving questions, assertive type of questions మునుపు సింపుల్గా ఉండే, కానీ ఈ 1 to 3 ఇయర్స్కి వెళ్ళి చాలా CTET exam కూడా షిఫ్ట్ అయిపోయింది. సో దయచేసి ఏదైనా విజ్ఞప్తి, భయపెట్టమని కాదు, ఖచ్చితంగా CTET syllabus తీసుకోవాలి. ఎవరైతే CTET రాయదలుచుకున్నారో సిలబస్ తీసుకోండి. అదేవిధంగా కాంటెంట్కు పెడగాజికి దాదాపు చాలా వరకు వెయిట్ ఈక్వల్గా ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఏం చేయాలి అంటే NCERT బుక్సే చదవాలి. కాంటెంట్కు please read NCERT books, state books కాదు, NCERT English medium పుస్తకాలు. CTET paper కూడా మనకు ఎట్లా ఉంటుందంటే ఇంగ్లీష్లో ఉంటుంది, ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది. సో తెలుగు మీడియం వాళ్ళు వరి కావాల్సిన అవసరం లేదు. చాలామంది తెలుగు మీడియం పిల్లలు CTET రాశారు, క్వాలిఫై అయ్యారు. ఈవెన్ KVS exam కూడా ఎవరైతే CTET qualify అయ్యారో త్వరలోనే మన KVS మనకు అంటే 1 ఇయర్, త్వరలో అంటే ఉద్దేశం ఇక్కడ 1 ఇయర్, 1 ఇయర్లో కూడా ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్ వస్తుంది. ఎగ్జామినేషన్ యొక్క ప్యాటర్న్ తీసుకోండి, దాని ప్రకారంగా ఇప్పటికెళ్ళి ఎవరు విజేతలు ఎవరైనా కూడా ఒక రోజుతోటి 2 రోజుల ప్రిపరేషన్లో కాదు, మీ అందరికీ తెలిసిందే, దాదాపు 2 to 3 years hard preparation తోటే జాబ్లు కొట్టుకుంటున్నారనే విషయం మీకు తెలిసిందే. సరే ఏదైనా సో CTET results వచ్చేసాయి, దయచేసి డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ CTET కూడా మనకి ఏంటంటే మోస్ట్ ప్రాబబ్లీ అక్టోబర్లో, ఇది ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్లో మనకు నోటిఫికేషన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, లేదా ముందు రావచ్చు. అలర్ట్గా ఉండండి, ఖచ్చితంగా అప్లై చేయండి. సీటెట్కి ఎవరు ఎలిజిబుల్ అంటే ఎవరైతే ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యారో, అంటే డిఎడ్ కానీ బిఎడ్ కానీ ఫస్ట్ సెమ్లో ఉన్న వాళ్ళు కూడా they are eligible to write CTET అది. సో అది క్వాలిఫై అయితే మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది ఆ యొక్క క్వాలిఫైయింగ్ మార్క్స్ కానీ ఇది కానీ. సో thank you అండి, thank you for watching this video. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఎవరికి అదేవిధంగా మీకు నచ్చితే వీడియో కూడా లైక్ చేయండి. So subscribe for our channel. Thank you అండి, thank you very much.